Audio Jungle.
J D Vance go back, go back, America ఉపాధ్యక్షుడు J D Vance go back, go back, America ఉపాధ్యక్షుడు J D Vance go back, go back, మన పాడి రైతులు నష్టం కలిగించే ఒప్పందాలు మన పాడి రైతులకు నష్టం కలిగించే ఒప్పందాలు అమెరికా పాలు మనకు అమెరికా పాలు మనకు అమెరికా మొక్కజొన్న మనకు అమెరికా మొక్కజొన్నలు మనకు అమెరికా మొక్కజొన్నలు మనకు అమెరికా మొక్కజొన్నలు మనకు వద్దు అమెరికా పాలు మనకు వద్దు అమె- అధిక సుంకాలు రద్దు చేయాలి.
Go back, go back. Go back, go back. Go back, go back. వద్దు, వద్దు. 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 వద్దు.
అధిక సుంకాలు అమెరికా అధిక సుంకాలు అమెరికా అధిక సుంకాలు అమెరికా అధిక సుంకాలు కాపాడండి భారతదేశ వ్యవసాయాన్ని, భారతదేశ వ్యవసాయాన్ని, రైతాంగాన్ని, రైతాంగాన్ని
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. కాపాడండి, కాపాడండి. కాపాడండి, కాపాడండి. కాపాడండి. కాపాడండి.
అదే మన దేశానికి పాలు, మొక్కజొన్న, సోయాబీను ఇట్లాంటివన్నీ కూడా మన దేశానికి పంపిస్తారంట. దానికి పన్నులు ఉండవంట. పన్నులు లేకుండా ఇక్కడ అమ్ము వాళ్ళేమో అమ్ముకుంటారంట. మనం పంపిస్తే మాత్రం పన్నులు కట్టాలి. ఇప్పుడు అమెరికాలో పాలు మన దేశానికి పంపించాలని చెప్పి చూస్తున్నారు. అలాంటి ఒప్పందాలు చేసుకోవడం కోసం అమెరికా ఉపాధ్యక్షుడు మనకి ఇక్కడికి వస్తున్నాడు. ఆయన ఆయన వస్తున్న ఈ క్రమంలో మన ఈ అమెరికా పాలు వస్తే మన పాలు ఎవడు తాగుతాడు? ఇప్పటికే పాడి రైతులు నష్టాల్లో ఉన్నారు, మనకి సరైన ధర లేక రేపొద్దున నష్టపోయే పరిస్థితి ఉంటుంది. అందుకోసం ఆయన పర్యటన మనకు వ్యతిరేకం. అమెరికా ఉపాధ్యక్షుడు
Go back, go back.
America ఉపాధ్యక్షుడు
Go back, go back, go back.
America ఉపాధ్యక్షుడు కాపాడండి భారతదేశ వ్యవసాయ రంగాన్ని, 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 భారతదేశ వ్యవసాయ రంగాన్ని ఫోటోలు తీయండి.
Go back, go back. కాపాడండి, కాపాడండి, కాపాడండి. కాపాడండి, కాపాడండి. కాపాడండి, కాపాడండి. కాపాడండి, కాపాడండి. కాపాడండి, కాపాడండి.
భారతదేశ వ్యవసాయ రంగాన్ని పై క్యాన్లు పట్టుకోండి, క్యాన్లు పట్టుకోండి.
కాపాడండి.
కాపాడండి రైతాంగాన్ని, కాపాడండి రైతాంగాన్ని, కాపాడండి రైతాంగాన్ని.
కాపాడండి. కాపాడండి.
ఈరోజు అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ భారతదేశ పర్యటనకు వస్తా ఉన్నారు. నాలుగు రోజుల పర్యటన కోసం చెప్పేసి ఆయన ఈ దేశం వస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇవాళ ట్రంప్ విధించిన సుంకాల వల్ల మొత్తం బ- దేశం మొత్తం ప్రపంచం అంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. అయితే ఆయన వస్తుంది ఇక్కడ ద్వైపాక్షిక ఒప్పందం కోసం అని చెప్పేసి వస్తా ఉన్నారు. అంటే వాణిజ్య ఒప్పందంలో భాగంగా వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిల్ని అమెరికా ఉత్పత్తుల్ని భారతదేశానికి అతి సుంక సుంకాలు ఏం లేకుండా, ఇబ్బందులు ఏం లేకుండా ఈ దేశంలో దిగుమతి చేసుకోవడం కోసం అని చెప్పేసి ఆ దేశం నుంచి ఎగుమతి చేసి ఈ దేశంలో భారతదేశంలో అమ్మడం కోసం అని చెప్పేసి వాళ్ళ ఆయన ద్వైపాక్షిక ఒప్పందాలు చేసుకోవడం కోసం రాబోతా ఉన్నారు. మన దేశానికి సంబంధించిన రొయ్యలు కానీ ఇతర వ్యవసాయ ఉత్పత్తులు ఆ దేశం పంపించాలంటే ఇరవై ఆరు శాతం పైగా సుంకాలు విధించిన ట్రంప్ ప్రభుత్వం ఇవాళ భారతదేశానికి సంబంధించిన ఆ అమెరికా సంబంధించిన పాలు కానీ లేదా మత్స్య సంపద కానీ ఇతర వ్యవసాయ ఉత్పత్తులు మొక్కజొన్న కానీ సోయాబీన్ కానీ పత్తి కానీ ఈ దేశానికి ఇబ్బడి ముబ్బడిగా దిగుమతి చేసుకోవడం కోసం ఇవాళ ఈ ద్వైపాక్షిక ఒప్పందంలో భాగంగా ఉన్నది. అంటే ఎటువంటి సుంకాలు లేకుండా, ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇవాళ పాడి ఉత్పత్తుల్ని ఈ దేశంలోకి దిగుమతి చేస్తే ఇప్పటికే నష్టాలు ఉన్న పాడి రైతులు మరింత నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ద్వైపాక్షిక ఒప్పందం అనేది పాడి రైతుల పట్ల మరణ శాసనంగా ఉందని చెప్పేసి కూడా మేము రైతు సంఘం భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా సోయాబీన్ కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ, యాపిల్ కానీ ఇట్లాంటి పంటలన్నింటినీ కూడా ఈ దేశంలోకి ఇబ్బడి ముబ్బడిగా దిగుమతులు చేస్తే ఇవాళ ఈ దేశ రైతాంగానికి ఇప్పటికే గిట్టుబాటు ధర లేక, కనీసం మద్దతు ధర రాక, పెట్టిన పెట్టుబడి కూడా రాక ఇవాళ అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ద్వైపాక్షిక ఒప్పందాన్ని మన దేశ ప్ర భారతదేశ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎట్లా చేసుకుంటుందని చెప్పేసి కూడా మనం ప్రశ్నిస్తాం ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే అమెరికా విధించిన సుంకాల మీద ఇవాళ మోడీ గారు ఏమీ మాట్లాడలేదు. పైగా అమెరికా సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులు ఈ దేశంలో దిగుమతి చేసుకోవడానికి ఇవాళ ద్వైపాక్షిక ఒప్పందం చేసుకుంటున్నారంటే ఈ దేశ రైతాంగాన్ని, ఈ దేశ వ్యవసాయాన్ని నాశనం చేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి అందుకే ఇవాళ అమెరికా ఉపాధ్యక్షుడు జెడి వాన్స్ భారతదేశ పర్యటన వ్యతిరేకిస్తూ అఖిల భారత కిసాన్ సభ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ ద్వారకా తిరుమల మండలం ఎమ్నాగులపల్లిలో పెద్ద ఎత్తున పాడి రైతులందరూ కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. కాబట్టి అమెరికాతోటి వాళ్ళ పాల ఉత్పత్తుల దిగుమతికి ఇవాళ ఆపాలని చెప్పేసి అట్లాంటి ఒప్పందాలు చేసుకోవద్దని చెప్పేసి ఇవాళ పాడి రైతుల తరపున, మొత్తం రైతాంగం తరపున, మేము రైతు సంఘం తరపున కోరుతా ఉన్నాం.